హాయ్ ఫ్రెండ్స్, ఇక వాతావరణం అయితే చల్లగా ఉంది. మా ఆయన పిండి తెచ్చిండు, గోధుమ పిండి ఇది. జల్లెడ అయితే పడుతున్నా, పిండి జల్లెడ పడుతున్నా. మంచిగా ఉంది కానీ కొంచెం పట్టుకొని చేసుకుంటే బాగా. ఒక్కోసారి తెల్ల పురుగులు, ఎర్ర పురుగులు కూడా ఉంటాయి కదా, మంచిగా ఉండదు. అందుకని పిండి పట్టి కొంచెం పట్టి చూస్తే మంచిగా ఉంటే అట్లా పట్టేస్తా. మంచిగా ఉంది, ఏం వెళ్ళలేదు. చాలా మంచిగా వద్దు. పిండి అయితే కలుపుకున్నా, పిండి అయితే కలిపేస్తున్నా. కొంచెం కలుపుతా, బెల్లంచి కాస్త వేడి వేడి ఉండలన్నీ చేసి పెట్టుకుంటాను. ఒక్కసారి ఉండలు చేసుకుంటే దబ్బ చేసుకోవచ్చు. అట్లా అయితే చేస్తాను. ఇట్లా మలుసుకొని చేస్తే బాగుంటుంది. రొట్టెలు కాలుస్తే కూడా నూనె వేసి కాలుస్తాం కదా మనము. నూనె తినేటోళ్ళు నూనె వేసి కాలుస్తే కొంచెం ఇంకా కొంచెం ఎక్కువ తింటాం కదా. ఇట్లా చేసి కాల్చి పెట్టుకుంటా. ఇట్లా చేసుకుంటే మంచిగా వంగుతాయి. ఇక రొట్టెలు అయితే కాలుస్తున్నా. ఇట్లా అన్నీ కాల్చి పెట్టుకున్నాము.